డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
ఓకే.
ఇది కూడా కాటనే, హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది.
ఓకే.
స్పెషల్ కలర్ అండి ఇది. దీంట్లో మీకు ఒకే కలర్ 100 పీస్ కావాలని ఇవ్వగలం.
ఓకే. సింగిల్ కలర్లో మీకు ఎన్ని కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు.
సింగిల్ కలర్. యాక్చువల్గా శారీస్లో మీకు ఎట్లయితే మేము డిజైన్ మోడల్ చేస్తున్నామో అదే డిజైన్ మోడలింగ్ చేస్తున్నాం. ఇది
Okay. So all over sari అంతా, సారీ డ్రెస్కి అంతటికి కూడా మనకు ఈ విధంగా వస్తుందండి.
డ్రెస్,
యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి చక్కగా మనకు ఇలా బటన్స్తో వర్క్ కూడా వచ్చింది చూడండి, థ్రెడ్ వర్క్తో. ఆఫీస్ వేర్గా అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్ బాటమ్ వస్తుంది విత్ ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. అండ్ దుపటా ఎట్లా సార్? షిఫాన్ వస్తుందా?
ఇది షిఫాన్ అండి, pure chiffon patch వస్తుందండి.
okay, chiffon dupatta వస్తుందండి.
ఈ నీట్ స్టిచ్ చేసి ఇస్తాడు.
ఓకే. సో మనకు 4 ఎడ్జెస్కి అంతటికి కూడా చక్కగా మనకు ప్యాచ్ అనేది వచ్చిందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా షిబోరి టైప్లో ఉన్నటువంటి ప్యాటర్న్ వస్తుంది.
ఈ కలర్ కూడా రాదండి, ఈ కలర్ చాలా rare colour, ఇది rare colour combination.
rare colour combination బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా మీకు సింగిల్గా ఒక డ్రెస్ ఒక 10, 100 కావాలన్నా కూడా ఇవ్వడం వస్తుంది.
ఇదే డ్రెస్ కోడ్ కావాలన్నా, డ్రెస్ కోడ్కి ఏమైనా కావాలన్నా సరే కంపల్సరీ సప్లై ఇస్తాను అనమాట. ఇదే Same colour same design ఇస్తారు.
okay. ఓకే.
దీంట్లో ఇంకో కలర్ ఏంటంటే ఇప్పుడు ఈ స్పెషల్ కలర్ అండి. ఇది కూడా ఇది సంపెంగ్ కలరు, ఇప్పుడు బాగా సేల్ ఉంది ఇప్పట్లో.
ఓకే.
ఇది కూడా సేమ్ అట్లా మనం 100 పీస్ కావాలన్నా సప్లై చేయగలం.
ఓకే.
మీకు ఒక్క పీస్ ఎందుకు ఓపెన్ చేస్తానంటే యాక్చువల్గా పీసెస్ నేను యాక్చువల్గా డ్రెస్ మెటీరియల్ ఓపెన్ చేయము, వీడియోలో ఒకసారి చూపిస్తే ఐడియా వస్తుంది చెప్పి ఓపెన్ చేస్తాను.
సో ఇది కూడా మనకు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
ప్యూర్ కాటన్.
కలర్ మనకు రివర్స్ ఉంది చూడండి, మనం ముందు చూసిన దానికి ఇది రివర్స్ ప్యాటర్న్ వస్తుంది అనమాట.
యాక్చువల్గా ఏంటంటే ఈ కలర్ మారుతుందిలేండి, షేడ్ సంపెంగ్ కలర్, ఇది కాంబినేషన్ వస్తుంది.
కొంచెం షేడ్ మారింది, బట్ కాంబినేషన్ అట్లే ఉంటుంది. అండ్ మనకు యోక్ పార్ట్ దగ్గర థ్రెడ్తో అండ్ అలాగే సిల్వర్ జరీతో ఉన్నటువంటి వర్క్ వస్తుంది. అండ్ అలాగే మనకు చక్కగా బటన్స్తో వస్తుందండి. అండ్ బాటమ్ వచ్చేసరికి కాటన్ ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి ప్లెయిన్ బాటమ్ అనేది వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది,
అండ్ దుపటా వచ్చేసరికి సేమ్ మనకు షిఫాన్ దుపటా వస్తుంది.
సేమ్ అదే కాన్సెప్ట్. ఇవి కూడా సేమ్ ఇవ్వగలం. 20 పీస్ 20 పీస్ కావాలన్నా ఇవేసరికి యాక్చువల్ కాస్ట్లీ ఐటమ్ అండి.
ఓకే, ఎలా సార్ ఇది ప్రైస్ ఎలా?
ప్యూర్ కాటన్ మీద డైయింగ్, ఇది హ్యాండ్ డైయింగ్ అనమాట.
ఓకే, 899.
899, 99, 899.
ఓకే, 899 రూపాయలు ఉంటుందండి.
ఇప్పుడు మీకు చూపించే 10 డిజైన్స్ వరకు దీనిలో చూపించిపోతున్నాను.
ఓకే.
ఈ 10 డిజైన్స్ కూడా సుపీరియర్ క్వాలిటీ వస్తుంది అనమాట.
ఓకే. సో ప్యూర్ క్వాలిటీ వస్తుంది మనకు.
premium quality, అన్ని ప్రీమియం క్వాలిటీస్ ఇస్తాడు.
ఓకే.
హెవీ క్వాలిటీ అనమాట. రేయాన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. ఏదైనా సరే ఆ 10 డిజైన్స్లో నెంబర్ 1 డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా చున్నీ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు సేమ్ ఇట్లా మీకు ఈ డిజైన్స్లో మీకు ఏది కావాలో సప్లై ఇస్తా.
ఓకే.
ఒకే డిజైన్ 100 పీస్ కావాలని ఇవ్వగలం, ఒకే కలర్ 100 పీస్ కావాలని ఇవ్వగలం.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దామండి.
ఇది వచ్చేసరికి యాక్చువల్గా ఇది టాప్, ఇది ఏక్ పార్ట్ వచ్చేసరికి ఇలా వస్తుంది, బాటమ్ వచ్చేసరికి ఇలా వస్తుంది మేడం.
ఓకే. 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 బాటము చాలా డిఫరెంట్ వచ్చిందండి.
బాటమ్ కూడా వర్క్ ఇస్తాడు,
చక్కగా మనకు ఇక్కడ బాటము నీ దగ్గరకు వచ్చేసరికి, సారీ ఇంకా మనకు డౌన్కి వచ్చేసరికి ఈ విధంగా మనకు వర్క్ వస్తుందండి.
కింద వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్తో ఈ విధంగా వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఫైన్ క్వాలిటీ అండి, చాలా స్మూత్గా ఉంది.
ప్యూర్ కాటన్, ప్యూర్ మన శారీస్లో మలై కాటన్ ఎలా అలా ఉంటుంది, అలా ఉంటుంది, అలా ఫీల్ వస్తుంది.
ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అలా ఫీల్ వచ్చిందండి, మలై కాటన్ ఫీల్ అనేది వచ్చింది.
ఫీల్ చాలా బాగుంటుంది.
అండ్ దుప్పటా ఏమో chiffon dupatta, double shaded.
చిన్నసరికి cost పెరగడానికి కారణం ఏంటంటే ఇదే అనమాట. ఏంటి డైయింగ్ క్వాలిటీ కానీ అన్ని cost పెరగడానికి కారణం.
Okay
ఇప్పుడు యాక్చువల్గా ఇందాక మనం 499 ఇచ్చాం. 499 ఓన్లీ మిల్ ప్రింట్ అంటారు దాన్ని.
okay
ఇది ఏంటంటే ఇప్పుడు ఈ డైయింగ్ బాందిని డైయింగ్ వస్తుందా, డై చున్నీ వస్తుందా, chiffon చున్నీ ప్లస్ ప్యూర్ ఇది ప్రీమియం క్వాలిటీతో ప్యూర్ కాటన్ ఇది.
okay okay, nice. Quality అయితే చాలా బాగుందండి.
ప్లస్ బాటమ్ కూడా వర్క్ వస్తుంది.
బాటమ్కి కూడా చక్కగా మనకు వర్క్ అనేది వచ్చింది. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూద్దాం మనం one by one.
దీంట్లో కలర్ మ్యాచింగ్ చాలా క్లాసికల్ కలర్స్ వస్తాయి.
Okay
green, pista green, ఇది సరిగా Yellow colour
okay, yellow colour. And next beautiful design.
same.
ఇది చందేరియా సార్, పట్టునా?
ఇది యాక్చువల్గా బెనారస్ మీద చందేరి మీద వీవింగ్ అండి. ఇది బెనారస్ చందేరి మీద వీవింగ్ అండి.
ఓకే, ఆహాహా.
ఇదంతా వీవింగ్, ఫాయిల్ ప్రింట్ కాదు.
సో మీకు రివర్స్లో కూడా చూపిస్తున్నాను చూడండి, ఇదంతా కూడా జరీ weaving అండి.
Weaving, zari weaving,
ఇలా మనకు వీవింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు సాఫ్టీ పట్టు బెనారస్ ఉంటుంది కదా, అట్లా ఉందన్నమాట క్వాలిటీ వచ్చేసరికి చాలా బాగుంది.
total hand work, neck part కూడా హ్యాండ్ వర్క్ చేస్తాడు.
ఓకే ఓకే, యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి చక్కగా మనకు స్టోన్ వర్క్ వస్తుందండి.
జర్దోసి వర్క్ ఇస్తాడు.
ఈ విధంగా స్టోన్ వర్క్ అనేది వస్తుంది. నైస్.
ఈ పీస్కి లైనింగ్ వస్తుందండి, అన్నిటికీ రాదు, దీనికి లైనింగ్ ఇస్తారు.
ఓకే, ఆహా, లైనింగ్ ఇస్తారు. ఓకే, బాటమ్ సారీ టాప్కి లైనింగ్ వస్తుందండి.
టాప్ లైనింగ్ వస్తుంది.
బాటమ్ ఎట్లా వస్తుంది సార్?
నేను బ్యాక్ వచ్చి వీవింగ్ పీస్ చూపిస్తాను మీకు నేను.
ఓకే,
ఇలా బ్యాక్ మళ్ళీ ప్లెయిన్ వస్తుందండి.
ఆహాహా, ఓకే, ఫ్రంట్ వర్క్ మనకు వీవింగ్ వర్క్ అనేది వస్తుంది.
ఫ్రంట్ వరకు వీవింగ్ వస్తుంది, వీవింగ్ వస్తుంది. బాటమ్ వచ్చేసరికి ప్యూర్ సెల్ఫ్ వస్తుంది, కాటన్, ప్యూర్ కాటన్ ఇస్తాడు.
ఓకే, సెల్ఫ్లో ఉన్నటువంటి కాటన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఓకే, దుపట్టా అండి.
ప్లస్ ఇది వచ్చేసరికి విస్కోస్ దుపట్టా అండి. ఇది విత్ సీక్వెన్స్ అనమాట.
ఓకే,
మొత్తం సీక్వెన్స్. కాస్ట్ పెరిగినా క్వాలిటీ మన చేతికి రిటర్న్, సేమ్ రిటర్న్ వస్తుంది పీస్.
ఓకే, నైస్, సూపర్ అండి, నిజంగా చాలా బాగుంది.
అమౌంట్ మన చేతికి ఇచ్చినట్టు అనమాట.
దుపట్టా అయితే మాత్రం లెంతీ దుపట్టా అండ్ అలాగే పార్టీ వేర్ దుపట్టా అనేది వచ్చిందండి. సేమ్ కాస్ట్, సేమ్ కాస్ట్ ఉంటుంది.
సేమ్ కాస్ట్ అండి.
అండ్ వీటిలో కలర్స్ అండి.
Colour matching super matching, number 1 matching ఇస్తాడు అనమాట.
ఓకే, నైస్, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. యోక్ పార్ట్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది మనకు. చక్కగా మనకు మ్యాటి వర్క్ అంటారు కదా, ముడి వర్క్, ముడి వర్క్తో పాటు స్టోన్ వర్క్ అనేది వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇది వచ్చేసరికి ప్యూర్ ప్రీమియం క్వాలిటీ. ఇందాక మీ ప్రీమియం క్వాలిటీలో ప్రింట్ ఇచ్చి వచ్చింది మలై కాటన్లో ఆ ఫీల్లో ఫ్యాబ్రిక్ వస్తుంది.
మలై కాటన్ ఆ టైప్లో వచ్చిందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎంత స్మూత్గా ఉందో ఫ్యాబ్రిక్. అండ్ అలాగే చక్కగా మనకు బాటమ్కి టాప్లో బాటమ్కి ఈ విధంగా మనకు లేస్ వర్క్ అనేది వచ్చింది. యోక్ పార్ట్ దగ్గర కూడా ఇలా మనకు వర్క్ వస్తుంది అనమాట.
ఏ పార్ట్ వచ్చేసరికి ఇలా కంప్యూటర్ వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే, ఈ విధంగా computer work with mirror work అనేది వస్తుంది.
మనం అయితే రఫ్ వాష్ చేసుకోవచ్చు, సేమ్ రఫ్ వాష్ చేసుకోవచ్చు, సేమ్ బాటమ్ వర్క్ వస్తుంది.
బాటమ్కి సేమ్ మనకు ఓకే, బాటమ్కి కూడా వర్క్ వస్తుంది ఈ విధంగా అండి, వర్క్ వస్తుంది అనమాట. నైస్. అండ్ దుపటా వచ్చేసరికి చక్కగా మనకు షిఫాన్ దుపటా అనేది చక్కగా చూడండి, మంచిగా ఒక కవర్ ప్యాకింగ్ అనేది ఉంది.
షిఫాన్ దుప్పటా
అండ్ లెంత్ విత్ చక్కగా సరిపోతుందండి, పెద్ద దుపటాస్ వస్తాయి మనకు. Okay, nice.
2D dyeing ఇస్తారు.
సేమ్ కాంబినేషన్స్ చాలా క్లాసికల్గా ఉన్నాయి. ఇలా వస్తుంది.
Okay, nice. And same cost ఉంటుంది sir?
Same cost అండి.
Same cost ఉంటుంది.
cost వేర్ చేస్తే మీకు స్టిచ్ చేస్తే అలా వస్తుంది.
అండ్ మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది, స్టిచ్చింగ్ చేసి వేసుకుంటే ఎలా ఉంటుంది, ఇలా మనకు వస్తుంది అనమాట. వర్క్ అంతా కూడా మనకు బాటమ్కి ఈ విధంగా వస్తుందండి. సూపర్ ఉంది. క్వాలిటీ వైజ్ చూసుకుంటే మాత్రం 100 to 100% చక్కగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారండి. అంత స్మూత్ ఫ్యాబ్రిక్ అనేది ఉంది. అండ్ వీటిలో కూడా మంచి పేస్టల్ షేడ్స్ అనేది ఉన్నాయండి. వన్ బై వన్ చూడొచ్చు మీరు. And next beautiful dress material model చూద్దాం మనం. ఓకే, ఇవి డార్క్ ప్యాటర్న్స్ వస్తాయి.
డార్క్ ప్యాటర్న్ ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా చక్కగా మనకు యోక్ పార్ట్ డిజైన్ అంతా కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఈ విధంగా వచ్చింది. నైస్ అండి. అండ్ దీనికి బాటమ్ వచ్చేసరికి కాటన్ ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి ప్యూర్ కాటన్ ప్లెయిన్ బాటమ్ అనేది వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది.
అండ్ దుపటా వచ్చేసరికి చక్కగా మనకు సీక్వెన్స్ లైన్స్తో ఉన్నటువంటి దుపటా.
సీక్వెన్స్లో
ఓకే, ఈ విధంగా వస్తుంది అనమాట. నైస్ అండి. ఓకే, same cost sir?
మొత్తం Handings same cost అండి.
Same cost ఉంటుంది. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పెసర గ్రీన్ అండి.
గ్రీన్ పెసర గ్రీన్,
And mustard yellow colour combination వస్తుంది.
mustard yellow, Peacock
Okay, peacock blue colour combinations చాలా బాగున్నాయి. పార్టీ వేర్కి కానివ్వండి, అండ్ అలాగే రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్కి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అండ్ అలాగే మంచి కలరు అండ్ మంచి క్వాలిటీలో ఉన్నటువంటి డ్రెస్సెస్ని తీసుకోవచ్చండి. అండ్ XXL వరకు కూడా చక్కగా స్టిచ్చింగ్కి సరిపోతుందండి మీకు వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. నైస్. ఇది వైట్కి చక్కగా ఎల్లో వచ్చిందండి. వర్క్ అంతటికీ ఉంది చూడండి మీకు. ఆల్ ఓవర్ డ్రెస్ అంతటికీ కూడా వర్క్ వస్తుంది. ఈ విధంగా థ్రెడ్తో వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర ఇలా మనకు బటన్స్ వస్తుంది. జరీతో కూడా వర్క్ అనేది ఉందండి. నైస్. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా బాందిని స్టైల్లో ఉన్నటువంటి బాటమ్, ప్యూర్ కాటన్ బాటమ్ అనేది వస్తుంది.
దుపట్టా, బాందిని దుపట్టా,
అండ్ దుపటా వచ్చేసరికి షిఫాన్స్,
షిఫాన్ దుపట్టా వచ్చి with bandhani with lace patching అండి.
ఓకే, లేస్ ప్యాచ్తో బాందిని, ఓకే, దుపటా వస్తుంది.
చుట్టూ లేస్ ప్యాచ్ వస్తుంది. సేమ్ ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట సెట్.
నైస్, చాలా బాగుందండి. అండ్ వీటిలో కలర్స్
వేర్ చేస్తే అలా వస్తుంది, మీకు స్టిచ్ చేస్తే అలా వస్తుంది.
మనం స్టిచ్ చేసి వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తున్నాను క్యాట్లాగ్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వైట్ కామన్ అండి, దాని మీద వర్క్ చేంజ్ అవుతుంది. నైస్. 4 కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. సో చూసినటువంటి డ్రెస్సెస్లో ఏదైనా డ్రెస్ మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా షిప్పింగ్ ఉంటుందండి. చాలామంది సిఓడి అడుగుతున్నారు, సిఓడి అయితే ఆప్షన్ లేదండి. అండ్ అలాగే చాలామంది కూడా షిప్పింగ్ ఛార్జెస్ అడుగుతున్నారు. అది మీరు తీసుకునే డ్రెస్సెస్ వెయిట్ని బట్టి, మీ డిస్టెన్స్ని బట్టి ఉంటుందండి. అందువల్ల ఏంటంటే ఏపీకి ఇంత, తెలంగాణకి ఇంత, అదర్ స్టేట్కి ఇంత అని చెప్పలేమన్నమాట.
యాక్చువల్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బల్క్ కొనే వాళ్ళు ఉన్నారు, బేల్ టు బేల్ వెళ్తున్నాయి. బేల్కి మహా అయితే 500 600 అవుతుంది.
అది ఆర్టీసీకి అట్లా వెళ్తాయి కాబట్టి వేరు.
ఆర్టీసీకి వెళ్ళినా ఇది ట్రాన్స్పోర్ట్ అయినా మీకు ఒక బేలుకి మహా అయితే 400 to 500 అవుతుంది.
ఒకవేళ సపోజ్ బాంబే పంపించాలనుకోండి, బాంబేకి 600-700, అందుకని ఎక్కువ అవ్వదు.
ఓకే.
బెల్ట్ బిల్
అలా కాకుండా మనకు డిటీడీసీ అట్లాంటి వాటికైతే కొరియర్ సర్వీస్ ఎక్కువ ఉంటుంది.
అయ్యేది ఏంటంటే కాస్ట్, అది కొరియర్ సర్వీస్ అయినా సరే కొంచెం కాస్ట్ ఉంటుంది అంతే.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది ప్లెయిన్ వస్తుంది మనకు. అండ్ అలాగే యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి ఈ విధంగా మనకు స్టోన్ అండ్ చక్కగా వైట్ కలర్ థ్రెడ్తో మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ బాటంలో కూడా ఈ విధంగా మనకు cut work వచ్చిందండి.
Work cut work వస్తుంది.
కట్ వర్క్ అనేది వస్తుంది. సో దీనికి బాటమ్ ఎట్లా సార్ మనకు?
బాటమ్ సెల్ఫ్ ఇస్తాడు, సెల్ఫ్ వస్తుంది.
సెల్ఫ్ వస్తుంది. ఆహా!
దుప్పటా స్పెషల్ ఉంటుందండి, ప్లెయిన్ వచ్చేస్తుంది, మోడల్గా డిఫరెంట్ లుక్ ఉంటుంది.
ఓకే. ఆహా!
దుప్పటా వచ్చేసరికి స్పెషల్ దుప్పటా వస్తుంది, full work dupatta,
Okay. Full work dupatta అనేది వస్తుందండి. చక్కగా sequence work and thread embroidery వర్క్తో చుట్టూ అంతా కూడా మనకు లేస్తో వర్క్ అనేది కూడా వచ్చింది, ప్యాచ్ వచ్చిందండి.
లేస్ ప్యాచ్ చేసి వస్తుంది.
నైస్. అండ్ వీటిల్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. ఇది బ్లూ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి mustard yellow colour combination.
mustard all Green.
Okay, olive green colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఇది ఒకటి స్పెషల్ అండి క్లాత్, ఇది మనం ఇంట్రడ్యూస్ చేస్తుంది ఇప్పుడు.
ఓకే.
మన షిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింట్ అండి కొత్తది.
ఆహాహా!
ఇది డిఫరెంట్ టేస్ట్ వస్తాయి ఇవన్నీ.
పార్టీ వేర్కి బాగుంటాయండి, చాలా బాగుంటాయి డ్రెస్సెస్.
పార్టీ అంటే వర్క్ లేకుండా మోడలింగ్ అనమాట ఇది క్లాత్.
ఆహా!
వర్క్ అనేది లేకుండా డిజైన్ మోడలింగ్ ఇది.
నైస్. అంటే జస్ట్ యోక్ పార్ట్ దగ్గర ఏంటంటే బటన్స్ వచ్చాయి అంతే అండి.
సిమ్మర్ టిష్యూ అంటారు. ఎస్, బటన్స్ ఇస్తారు అంతే.
ఇలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్, మంచి shiny fabric and digital print కూడా, లీఫీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజిటల్ ప్రింట్ వచ్చింది. అండ్ క్లాత్ కూడా చాలా షైనీగా స్మూత్గా ఉందండి. బాటమ్ ఎట్లా సార్ ఇది?
ఇది షిమ్మర్ టిష్యూ అంటారు దీన్ని. షిమ్మర్ టిష్యూ మీద మోడలింగ్ చేస్తే ఇది వచ్చేసరికి ఏమో క్రేప్ మీద వస్తుందండి, అంటే ఇటాలియన్ క్రేప్ మీద చేస్తారు.
ఓకే. ఓకే. ఆహా!
ఇది వచ్చేసరికి షిఫాన్ మీద 2D చున్నీ అంటారు.
ఓకే.
2D అంటే డబుల్ కలర్ చున్నీ వస్తుంది, చున్నీ వస్తుంది, ఇలా వస్తుంది అన్నమాట.
డబుల్ కలరు దుపటా వస్తుంది అనమాట. నైస్, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ న్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది, design model ఉంటుంది.
Same cost sir?
Same cost 799.
Same cost ఉంటుంది. ఓకే.
ఇవన్నీ సింగిల్ డిజైన్స్ వస్తాయి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్ ఉంది. ఒకసారి కలర్ చార్ట్ చూపిస్తాను, ఒక ఐడియా వస్తుంది.
ఆహా! ఓకే, మీకు ఆ కలర్ చార్ట్ అనేది సింగిల్ ఓపెన్ చేసింది ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఉంటుందండి.
ఇది సింగిల్ కలర్ అంతే, సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ వస్తుంది అన్నమాట.
వాటిలో డిజైన్స్ మారుతూ ఉంటాయి మీకు. ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. క్లాత్ డిజైన్ వెరైటీగా ఉంటుంది అనమాట.
ఓకే.
ఫుల్ వెయిట్ లెస్ వస్తుంది ఫ్యాబ్రిక్.
ఆహా!
పట్టు కాన్సెప్ట్ చూడడానికి ఏదైనా పట్టు లుక్ వస్తుంది అన్నమాట.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
అంత క్లాసికల్గా ఉంది, చాలా క్లాసికల్గా ఉంటుంది.
నెక్స్ట్ చాలా బాగుందండి. చాలా అఫీషియల్గా ఉంటాయి డ్రెస్సెస్ మనం స్టిచ్ చేసుకొని వేసుకున్న తర్వాత. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్.
వీటన్నిటికీ సేమ్ ఇట్లా దుప్పటా వచ్చేసరికి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఆటోమేటిక్గా దుప్పట మారిపోతూ ఉంటుంది, దుప్పటా మారిపోతూ ఉంటుంది, డబుల్ కలర్ వస్తుంది.
ఓకే, అంటే డబుల్ షేడెడ్ దానికి మ్యాచింగ్గా ఉన్నటువంటి దుపటాస్ వస్తాయండి.
ఆటోమేటిక్ ఏదైతే దుప్పటా వస్తుందో ఈ దుప్పటా కలర్ బాటమ్ వస్తుంది.
బట్ ఏంటంటే బాటమ్ వస్తుంది. సో ఇవన్నీ ఏంటంటే సింగిల్ డిజైన్ సింగిల్ పీస్ మాత్రమే ఉంటాయండి. సో ఈ డిజైన్లో ఇంకో కలర్ లేదా అనే దానికి లేదనమాట.
ఉండదు.
ఓన్లీ సింగిల్స్ మాత్రమే ఉంటాయి.
ఈ కలర్ ఉంది, ఈ కలర్ ఉంది, grey colour matching ఇది వస్తుంది.
okay, nice.
చాలా క్లాసికల్గా ఉంటుంది.
ఓకే.
Design different taste, new taste వస్తుంది.
నైస్. అండ్ మరొక కలర్. సో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, వాటిని కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది ఆర్ట్ మిక్సింగ్ అంటారండి దీన్ని.
ఓకే.
ఫ్యాబ్రిక్ వెరైటీగా ఉంటుంది. పార్టీ వేర్ ఐటమ్ ఇది.
ఓకే. సో ఇది వచ్చేసరికి బాతిక్ డిజైన్ వచ్చిందండి.
బాతిక్ ప్రింట్ అండి ఇది.
ఓకే, ఆల్ ఓవర్ అంతా కూడా మనకు ఇది హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింటే వస్తుందా సార్?
హ్యాండ్ డైయింగ్ మొత్తం వచ్చేది Hand dyeing.
హ్యాండ్ డై వస్తుంది. Okay.
Total మీకు చూపించాను, మీకు హ్యాండ్ డైయింగ్ వస్తే హ్యాండ్ డైయింగ్గా చెప్తున్నాము. మీకు వీడియోలో పర్టికులర్ క్లియర్ చెప్తున్నాం, ఎందుకంటే నెక్స్ట్ హ్యాండ్ డైయింగ్గా మిల్ ప్రింట్ అనే ఒక ఆలోచన రావచ్చు. మిల్ ప్రింట్ అయితే మిల్ ప్రింట్ అని చెప్పేస్తాను. మన దగ్గర అన్ని రకాలు ఉంటాయి కాబట్టి ఏది కావాలంటే అదే ఇస్తాం, ఇబ్బంది లేదు. దీంట్లో
ఓకే, అంటే బాటమ్కి కూడా మనకు డిజైన్ వచ్చిందండి.
డిజైన్ వస్తుంది.
ఈ విధంగా బాటమ్కి కూడా కాంట్రాస్ట్ కలర్లోనే మనకు డిజైన్ అనేది వస్తుంది.
ఫ్యాబ్రిక్ స్పెషల్ కొత్తగా ఉంటుంది, న్యూ వెరైటీ, న్యూ ఫ్యాబ్రిక్ ఇది, క్లాత్ ఇంపోర్టెడ్ ఐటమ్.
ఓకే.
ప్లస్ చున్నీ వచ్చేసరికి ఇది దుప్పటా వస్తే సీక్వెన్స్ అండి, with sequence with hand dyeing modelling అంతా.
ఎలా సార్ ఇది మనకు దుపటా ఎట్లా? ఓకే, సూపర్ అండి, చాలా బాగుంది దుపటా. మనకు డబుల్ కలర్ కాంబినేషన్తో పాటు సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ అలాగే మనకు బాతిక్ డిజైన్ అనేది కూడా వస్తుంది.
బాతిక్
అండ్ లెంతీ దుపటా అండి. ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
1099 అండి.
1099. Okay, 1099 rupees అండి.
99.
నైస్. వీటిలో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ కూడా వన్ By one చూపిద్దాము.
Different colours.
అండ్ అలాగే ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీకు ఫైన్ క్వాలిటీ వస్తుందండి, చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది. దుపటా అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నైస్. ఇది కూడా మనకు ఎట్లా సార్ బాటమ్ లెంత్ ఎలా, అది top?
టాప్ అయితే 2.25 metre వస్తుంది. 2.25 నుంచి 2.5 అంటే పన్నా పెచ్చు వస్తుంది.
ఓకే.
మామూలు పన్నా 36 ఇంచెస్ వస్తాయి, ఇది 42 ఇంచెస్ వచ్చి రావచ్చు, 44 రావచ్చు. ఆ ఫ్యాబ్రిక్ని బట్టి పన్నా మారుతూ ఉంటుంది.
Okay.
2.5, 2.5, 2, 2.5 అంటే సుమారుగా వచ్చి 5, 7, 7 to 7.5 metre మధ్యలో ఉంటుంది ఏదైనా ఫ్యాబ్రిక్ అనేది.
Okay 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 okay.
అంటే చున్నీ సరిపోతుంది, XXL వరకు సరిపోతుంది.
XXL వరకు ఓకే సరిపోతుంది. ఓకే. అండ్ వీటిలో మరొక కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, డిజైన్ చేంజ్ అవుతుంది మనకు. సో ఏంటంటే ఫస్ట్ ఓపెన్ చేసిన చూపించినటువంటి డ్రెస్లో 4 కలర్స్ అనేది ఉన్నాయండి.
4 కలర్స్ వస్తాయి.
అండ్ ఇది కూడా మనకు బాతిక్ డిజైనే వస్తుంది, డిఫరెంట్ వచ్చిందండి.
బాతిక్ ప్రింట్
నైస్. అలా డ్రెస్ అంతా కూడా ఇట్లానే ఉంటుంది అనమాట. అండ్ బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో విత్ డిజైన్ కూడా మనకు బాతిక్ డిజైన్ అనేది వస్తుంది.
ఇలా వస్తుంది.
అండ్ దుపటా వచ్చేసరికి సేమ్ అండి, మనకు డబల్ కలర్లో ఉన్నటువంటి దుపటా విత్ సీక్వెన్స్ లైన్స్తో ఉన్నటువంటి దుపటా వస్తుంది. నైస్. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాము. Same price, same price ఉంటుంది.
same price అండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక beautiful colour combination.
same pure silk type వస్తుంది. ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్యూర్ సిల్క్ టైప్ వస్తుంది అన్నమాట.
ఓకే, సో మెయింటెనెన్స్ చాలా ఈజీ అనమాట. సో రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేసుకోవచ్చు మీరు. And washable complete 100 to 100% washable అండి. హ్యాండ్ వాష్ అయినా అండ్ అలాగే మిషన్ వాష్ అయినా కూడా మీరు చేయొచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
సేమ్ ఇది వచ్చి బాటమ్ వస్తుంది, టాప్ ఇలా వస్తుందండి.
ఆహా, ఇదంతా కూడా జరీనా సార్?
బట్ యాక్చువల్గా వేర్ చేస్తే ఎలా ఉంటుందంటే ఇదంతా జరీ వీవింగ్ అండి, మొత్తం జరీ వీవింగ్.
జరీనేనండి. మీకు మీరు ఫాయిల్ ప్రింట్ అనుకోవచ్చు, నేను అందుకే మీకు డౌట్ రాకముందు ఇదిగోండి రివర్స్లో చూపిస్తున్నాను, మీకు జరీనే వస్తుంది అనమాట. And rare colour,
జరీ వీవింగ్ వస్తుంది మొత్తం ఇవన్నీ.
ఓకే, విత్ లైనింగ్ వస్తుందండి ఈ డ్రెస్కి. ఓకే
ఇది టాప్ వస్తుంది ఇట్లా.
ఓకే,
బాటమ్ వచ్చేసరికి ఇలానే వస్తుంది. దుప్పటా వచ్చేసరికి సేమ్ ఇలానే సీక్వెన్స్ దుప్పటా వస్తుంది,
దుపటా వస్తుంది. సో సెల్ఫ్లో ఉంటుంది అనమాట, సీక్వెన్స్ లైన్స్తో సెల్ఫ్ లేస్తో వస్తుంది.
విత్ లేస్ వస్తుంది అనమాట.
Same cost.
Same cost 1099.
Okay okay, 1099 ఉంటుంది. అండ్ మరొక beautiful colour.
Colours different matching వస్తుంది, న్యూ Matchings మన కొత్త మ్యాచింగ్స్ మొత్తం.
Okay, golden mustard yellow అండి. వర్క్ ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది డార్క్ ఆనియన్ పింక్ వస్తుంది. Okay, Rama green colour combination.
Rama green ఎట్లా స్టిచ్ మళ్ళీ చేసి స్టిచ్ చేస్తే అలా వస్తుంది అనమాట.
Okay, nice. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఇది కూడా సేమ్ వీవింగ్ అండి. ఇది
ఓకే
కూడా వీవింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది.
ఓకే, జరీ వీవింగ్ అనేది వస్తుందండి. నైస్. అండ్ యోక్ పార్ట్ దగ్గర అయితే మాత్రం మనకి ఈ విధంగా సీక్వెన్స్ అండ్ థ్రెడ్తో వచ్చినటువంటి వర్క్ వస్తుందండి.
ఇది కూడా విత్ లైనింగ్ వస్తుంది,
లైనింగ్ ఉంటుంది, ఇన్నర్ లైనింగ్ అనేది ఉంటుంది.
లైనింగ్ వేసి ఉంటుంది.
అండ్ బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్లో ఉన్నటువంటి బాటమ్ అనేది వస్తుంది.
ఇలా గోల్డ్ వస్తుంది, Ivory colour
Okay, party wear dupatta వచ్చిందండి ఈ డ్రెస్కి.
దుప్పటి చూడండి.
చాలా బాగుంది చూడండి. కంప్లీట్ సీక్వెన్స్ మనకు థ్రెడ్ వర్క్తో పాటు చుట్టూ అంతా కూడా మనకు ప్యాచ్ వచ్చిందండి. నైస్. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే ఈ కాంబినేషన్లో మనకు అన్నీ కూడా పేస్టల్ షేడ్స్ వచ్చాయండి. Nice. Light pink colour combination, light pista green అండి. చాలా రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And next beautiful design.
ఈ ఫ్యాబ్రిక్ మారుతుందండి, గ్లాస్ కాటన్ అంటారు దీన్ని.
ఓకే
ఇది కూడా సేమ్ బుటా కాన్సెప్ట్, వీవింగ్ బుటాస్ అండి ఇవన్నీ, plus with complete sequence work.
okay, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. విత్ వర్క్ కూడా చూసినట్లయితే చాలా బాగుంది. ఎంత గ్రాండ్గా ఉందో వర్క్.
ఇదంతా వీవింగ్ అండి, ఇదంతా వీవింగ్.
ఓకే, కంప్లీట్ అంతా కూడా వీవింగ్ వస్తుందండి. మీకు రివర్స్లో కూడా చూపిస్తున్నాము, ఏదో వీవింగ్.
ఇది వీవింగ్ అంటే స్టిచ్ చేసి లైనింగ్ స్టిచ్ చేశారు,
ఓకే, చక్కగా బుట్టీస్ వచ్చాయి మనకు. నైస్,
వీవింగ్ వస్తుంది.
సూపర్.
బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బాటమ్ ఎట్లా వస్తుంది,
కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి కాటన్ బాటమ్ వస్తుందండి.
ప్యూర్ కాటన్ వస్తుంది,
దుపటా కూడా మనకు కాటన్లోనే విత్ చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చినటువంటి దుపటా అనేది ప్యారప్ అవుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది డ్రెస్ అయితే మాత్రం. సేమ్ కాస్ట్ ఉంటుంది. అండ్ వీటిలో కలర్స్ అండి. ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది, mustard yellow colour combination, bottle green colour combination.
bottle green.
And మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి డ్రెస్సెస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి.
ఈ వీడియో కూడా మనకి వస్తుంది, ఆఫర్లోకి వస్తుంది, ఆఫర్లోకి వస్తుంది.
ఆఫర్లోకండి. అవును, నేను మీకు ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను కదా, మీకు ఆఫర్ ఏంటి అనేది కూడా అందరికీ కూడా తెలుసు. 10 డేస్ మనము సంక్రాంతికి ఆఫర్ ఇద్దాం అనుకున్నాం, 3 డేస్ కొంచెం డిలే అయిపోయిందండి. ఎపిసోడ్స్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. పర్చేస్ చేసిన వారిలో నుండి, ఎవ్రీడే పర్చేస్ చేసిన వారిలో నుండి లక్కీ డిప్గా సెలెక్ట్ చేసి శారీ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఒక పార్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, బీట్ వర్క్ వచ్చిందండి ఇలా మనకు. అండ్ బాటమ్ వచ్చి సార్ లైనింగ్ ఉంది కదా దీనికి కూడా.
లైన్ వస్తుంది, ఇది కూడా లైన్ వస్తుంది,
ఓకే, దీనికి కూడా లైనింగ్ వచ్చిందండి. అండ్ బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్లో ఉన్నటువంటి కాంట్రాస్ట్ బాటమ్ అనేది వస్తుంది.
లైన్ వస్తుంది.
ఓకే, అండ్ దుపటా వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లోనే సీక్వెన్స్ లైన్స్తో విత్ లేస్ వర్క్తో వచ్చినటువంటి బాటమ్ దుపటా అనేది వస్తుందండి.
సీక్వెన్స్ సీక్వెన్స్ వస్తుంది, బాటమ్ వస్తుంది, దుపట్టా వస్తుంది.
అండ్ వీటిలో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూద్దాం మనము. వర్క్ అయితే హైలైట్ అండి, చాలా బాగుంది వర్క్, ఎంత హెవీగా ఉందో చూడండి, సూపర్ ఉందండి. ఈ విధంగా మనకు స్టోన్స్తో బీట్స్తో వర్క్ అనేది వస్తుంది. నైస్. మనము స్టిచ్ చేసి వేస్తే ఎట్లా ఉంటుంది అనేది కూడా మీకు లుకింగ్ చూపిస్తున్నాను, చాలా బాగుంది.
స్టిచ్ చేస్తే ఇలా వస్తుంది.
పెసర గ్రీన్ వచ్చింది కదా, ఇది మనకు మస్టర్డ్ ఎల్లో.
మస్టర్డ్ సంపెంగ్ వస్తుంది యాక్చువల్గా,
ఇక్కడ ప్రింట్ ఏదైతే వస్తుందో అదే బాటమ్ దుపట్టా కాంబినేషన్ వస్తుందండి.
బాటమ్ అదే వస్తుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
రేయాన్ వస్తుందా సార్?
ఇప్పుడు చూపించబోయేది రేయాన్ అండి. ఇది
ఆహా, హెవీ రేయాన్ వస్తుంది.
హెవీ రేయాన్ వస్తుంది, digital with digital.
Okay, with digital print. Yoke part దగ్గర చక్కగా మనకు జరీతో అండ్ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చూడండి ఎంత స్మూత్గా ఉందోనండి. ఓకే
బాటమ్ వచ్చేసరికి సెల్ఫ్ ఇస్తారు, దుప్పటా స్పెషల్ ఉంటుందండి.
ఓకే, ఆహా,
ఇక మీకు చూపించే 899 అన్నీ కూడా స్పెషల్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్గా ఉండే మార్కెట్లో ఎక్కడ కనబడవు. మీరు దొరికితే నీళ్ళు 1200 to 1500 వరకు ఛార్జ్ చేస్తారు, 1500 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
అండ్ ఇది మనకు బాందిని డిజైన్తో వచ్చినటువంటి దుపటా వచ్చింది. పెద్ద దుపటాలండి, ప్రతి దుపటా కూడా చాలా చాలా లెంత్ దుపటాస్ వచ్చాయి. నైస్. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ చూద్దాం, ఆప్షన్స్ మనం.
ఇలా కలర్ డిఫరెంట్, కొత్త కలర్ న్యూ కాంబినేషన్స్ అన్నమాట. ఇవి
ఓకే, మరొక beautiful colour combination and next beautiful colour combination.
Greenish వస్తుందండి. ఇది
Okay, so colours చూసారు కదా, కంప్లీట్ 4 కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఈ స్పెషల్ కాటన్ అండి. ఇది కూడా ఇది ప్యూర్ కాటన్.
ఓకే,
అంటే మీకు చూపిస్తున్నాను డిఫరెంట్ రయాన్ చూపిస్తున్నాను, గ్లాస్ కాటన్ చూపిస్తున్నాను, ప్లస్ సూపీరియర్ ఫీల్ కూడా ఆర్ట్ మన ప్యూర్ సిల్క్ టైప్ బాతిక్లో చూపించాం.
అవును,
డిఫరెంట్ డిఫరెంట్ దేని దానికి ఏ అన్ని ఫ్యాబ్రిక్స్ ఒకటి కాదు, ఏ ఐటమ్ ఆ ఐటమ్ వస్తుంది.
డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వచ్చాయండి.
ప్రింట్స్ కానీ డిజైన్స్ హ్యాండింగ్ కానీ
ఫస్ట్ అయితే మనము బాతిక్ లేకపోతే బాందిని డిజైన్ ఇట్లా కూడా చూసాము. అండ్ ఇది వచ్చేసరికి ఈ విధంగా మనకు ఆల్ ఓవర్ అంతా కూడా డైమండ్ షేప్స్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి సీక్వెన్స్ అండ్ అలాగే థ్రెడ్ వర్క్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఓకే
బాటమ్ వచ్చేసరికి సెల్ఫ్ బాటమ్ వస్తుంది.
ఓకే
ఇందులో స్పెషల్ ఏంటంటే చిన్ని గ్లాస్ కాటన్ మీద ఫుల్ వర్క్ దుప్పటా ఇస్తాడు, ఫుల్ గ్రాండ్ దుప్పటా.
ఓకే, ఆహా, నైస్. అండ్ వీటిలో కలర్స్ అండి.
సేమ్ వస్తుంది. ఇది 1099.
Price same sir? Okay, colours చూడండి, మంచి పేస్టల్ షేడ్స్ అయితే ఉన్నాయండి. సో చక్కగా రీసేల్ పర్పస్కి కానివ్వండి, పార్టీ వేర్ డ్రెస్సెస్కి హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్తో చాలా గ్రాండ్ అపీరెన్స్ ఉన్నటువంటి డ్రెస్సెస్ అండి ఇవన్నీ కూడా. చాలా బాగుంటాయి డ్రెస్సెస్ అయితే మాత్రం. అండ్ చక్కగా XXL వాళ్ళ వరకు కూడా హ్యాపీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఈ ఫ్యాబ్రిక్ కూడా వెరైటీగా ఉంటుంది ఇది. New fabric.
okay Okay, all over అంతా కూడా ఒకటి ప్రింట్ వచ్చిందండి, ఇంకొకటి వచ్చేసరికి వర్క్ వచ్చిందండి.
ఇంకోటి వర్క్ వస్తుంది.
ఇది ఇలా మనకు Print work.
వర్క్ కూడా డిఫరెంట్ వర్క్ ఉంటుంది.
Nice. థ్రెడ్తో పాటు చక్కగా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బాటమ్. అండ్ దుపటా వచ్చేసరికి ఈ విధంగా మనకు ఆ ప్రింట్లో హ్యాండ్ డైయింగ్ ప్రింట్లో ఉన్నటువంటి దుపటా అనేది లెంతీ దుపటా వస్తుంది. ఓకే, అండ్ వీటిలో కలర్స్ చూద్దామండి వన్ బై వన్ మనం.
ఇది కొత్త మ్యాచింగ్స్ వస్తాయి మొత్తం, న్యూ కలర్ మ్యాచింగ్.
ఓకే, మరొక కలర్ కాంబినేషన్
ఇది కాంబినేషన్స్, ఇది ఇలా కాంబినేషన్స్ వెరైటీగా ఉంటాయి, న్యూ కాంబినేషన్స్ అనమాట.
వెరైటీగా ఉంటాయి. అండ్ మరొకటి అండి, గ్రేకి రెడ్ కలర్ వచ్చారు, చాలా బాగుంది.
గ్రేకి రెడ్ వస్తుంది, రెడ్ వస్తుంది.
సో సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. అండ్ మరొక beautiful design, black colour combination అండి.
ఇది బ్లాక్ మీద వస్తుంది.
ఇలా క్రాస్గా డిజైన్ మనకు ఒకటి వచ్చేసరికి.
ఇది ప్రీమియం క్వాలిటీ అండి. ఇది కూడా బ్లాక్లో కాటన్లో ప్రీమియం క్వాలిటీ. ఇది
ఓకే, నైస్. యోక్ పార్ట్ వచ్చేసరికి డిజైన్ ఈ విధంగా వస్తుంది అనమాట మనకు. నైస్ అండి.
బాటమ్ వచ్చేసరికి సేమ్ వస్తుంది, ఇలా
సేమ్ బ్లాక్ వస్తుందండి. దుపటా అయితే కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఓకే
బ్లాక్ సెల్ఫ్ ఇచ్చండి దాన్ని కూడా. దుప్పటా స్పెషల్ అండి.
Okay,
Cut work with Chanderi fabric మీద కట్ వర్క్ ఇస్తాడు చూడండి.
నైస్ అండి. ఎంత బాగుందో దుపటా అయితే మాత్రం. ఒక సైడ్ ఏమో కట్ వర్క్ వచ్చిందండి, ఒక సైడ్ ఏమో మనకు ప్యాచ్ వచ్చిందనమాట.
ఒక సైడ్ ఏమో ప్యాచెస్. సపోజ్ ఇట్లా వేసుకున్నప్పుడు ఇట్లా వస్తుంది, ఇట్లా వేసినప్పుడు ఇట్లా వస్తుంది.
ఇటు సైడ్ ఇలా డిఫరెంట్గా ఉందండి.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
నైస్, సూపర్ ఉంది. సో వీటిలో కలర్స్ చూద్దాము. ఇది బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకు మస్టర్డ్ ఎల్లో ఆరెంజ్ మిక్సింగ్ షేడ్లా ఉంది. ఇది మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. దుపటా అయితే చాలా హైలైట్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. చక్కగా నచ్చిన డ్రెస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే మీకు తెలుసు కదా, 10 డేస్ పాటు రిలీజ్ అయినటువంటి ఎపిసోడ్స్ ఏవైతే ఉంటాయో ప్రతిరోజు పర్చేస్లో నుండి ఒకరిని సెలెక్ట్ చేసి మీకు మంచి గిఫ్ట్, శారీ గిఫ్ట్ ఇస్తారు. 2000 రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీ గిఫ్ట్. లేదు శారీ వద్దు అనుకుంటే అదే కాస్ట్కి మీరు చక్కగా షాపింగ్ని చేసుకోవచ్చు.
అండ్ 25,000 రూపీస్కి పర్చేస్ చేసిన వారికి స్పెషల్ శారీ గిఫ్ట్ ఉంటుంది. అండ్ హైయెస్ట్ చేసిన వారికి కూడా గిఫ్ట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా 23ర్డ్న మీకు లైవ్లో చూపించడం జరుగుతుంది. విన్నర్స్ ఎవరు అనేది మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ప్రతి ఒక్కరు కూడా లైవ్లో జాయిన్ అవ్వండి. అండ్ ఇది మనకు కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి దుపటా అనేది లెంత్ దుపటా వచ్చింది చూడండి, చాలా పెద్దగా ఉంది దుపటా అయితే మాత్రం. సేమ్ కాస్ట్లో ఉంటుంది, హ్యాండ్ డైయింగ్తో ఉంటుంది.
డైయింగ్ వచ్చి హ్యాండ్ డైయింగ్ అండి, ఇది హ్యాండ్ డైయింగ్ వస్తుంది.
ఓకే, సో ఇది వాష్ చేసినా పోతుంది అని భయం అయితే అక్కర్లేదండి.
బాటమ్ ఏది
బాటము ప్లెయిన్లో ఉన్నటువంటి బాటమ్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, సేమ్ ఓపెన్ చేసిన డ్రెస్లోని మరొక కలర్ అనమాట. Next beautiful colour, కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి.
contrast వస్తుంది మేడం, అన్ని contrast వస్తాయి మ్యాచింగ్స్ అన్ని.
సో చూసారు కదా, బ్యూటిఫుల్ వీడియో అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. డ్రెస్ మెటీరియల్స్ వీడియోస్ ఏంటంటే మనకు పార్ట్ 1 పార్ట్ 2 రిలీజ్ చేశాను, రెండు కలిపి ఒకటే వీడియో కింద వస్తుంది అనమాట మనకు. సో మీరేంటంటే నచ్చిన డ్రెస్ మెటీరియల్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్స్ని అవాయిడ్ చేయండి, ఎక్కువ శాతం ఏంటంటే మెసేజ్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.